At what point of time ఫస్ట్గా ఈయన ఒక పని రాక్షసుడు అని కానీ ఇలాంటి ఒక ఫీలింగ్ అంటే ఎప్పుడు వచ్చింది? ఫస్ట్ టైం ఎప్పుడు మీరు రియలైజ్ అయ్యారు నేను చాలా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాలి?
ఫస్ట్ మీటింగ్లోనే ఈ కథకు అంటే చాలాసార్లు కలిసి నేను మామూలుగా పని రాక్షసుడు తెలుసు, కథ చెప్పిన ఫస్ట్ మీటింగ్లోనే కథ చెప్పగానే బాగుంది we can do అని, దీన్ని మనం ఎలా చేద్దాం అంటే ఆయన స్టార్ట్ చేశారు.
ఓ ఓకే.
నాకు అప్పుడు నేను మామూలుగా 20 minutes కథ చెప్పి ఆ తర్వాత స్క్రిప్ట్ చేసుకొని ఆ తర్వాత డైలాగ్ చెప్పి షూటింగ్ వెళ్ళిపోవడం కదా అనుకున్నాను. పాయింట్ చెప్పిన తర్వాత హరీష్ ఈ సినిమా నేను ఇలా చూస్తున్నా అని చెప్పి ఆయన చెప్పడం స్టార్ట్ చేశారు. అప్పుడు అనుకున్నాను ఇది కొంచెం చాలా కష్టపడాలి, ఇప్పట్లో స్టార్ట్ అయ్యలేదు సినిమా అనుకున్నాను. బట్ నిజంగా నేను అనుకున్న దానికంటే స్క్రిప్ట్ బెటర్గా వచ్చింది. సినిమా ఎలా వచ్చింది రేపు పొద్దున్న మీకు చెప్దురు, కానీ నేను ఫస్ట్ బేసిక్ అనుకున్న స్క్రిప్ట్కి నేను ఫైనల్గా సినిమా స్క్రీన్ మీదకి వచ్చిన స్క్రిప్ట్లో చాలా వేరియేషన్ వచ్చింది, చాలా స్టాండర్డ్ పెరిగింది. అది కేవలం ఆయన పుష్ చేయడం మూలంగా, అంటే దేనికి అంత త్వరగా సాటిస్ఫై అవ్వరు, అది మట్టుకు no doubt. So very very good quality. అది ఇప్పుడు నాకు అంటుకుంది, త్వరగా సాటిస్ఫై అవ్వరు. ఇది వచ్చేసింది కదా, ఇది ఓకే, ఇంకా దీన్ని లాస్ట్ మినిట్ వరకు క్లాప్ ఇన్ అనేంత వరకు ఆ టేక్ని ఎంత బెటర్గా చేయొచ్చు. I think everyone should learn that. అంటే కొత్తగా వచ్చే హీరోలు అందరూ నేర్చుకోవచ్చు. క్లాప్ ఇన్ అనేంత వరకు we have a chance కదా అంటారు ఆయన. మనం ఇంకా ఇంకా ఈ టేక్ చేస్తే ఇది ఇంకా హిస్టరీలో ఈ ఫర్ ఎవర్ ఉండిపోద్ది.
అవును, for ever, it's for ever. అవును,
అలా ఉన్నప్పుడు మనం ఎందుకు మన బెస్ట్ ఇవ్వకూడదు?
సీరియస్లీ.
ఇది అంటే ఆ తపన అందరికీ ఉంటుంది, నేను కాదన్ను.
బట్ స్టిల్
బట్ ఒకసారి ఏంటంటే మాకు టైం కన్స్టెంట్, ఈ సీన్ వల్ల ఫినిష్ చేయాలి, ప్రొడక్షన్ ప్రాబ్లమ్స్ 100 ఉంటాయి.
అవునవును అవును
ఆయన అసలు కాంప్రమైజ్ ఆ విషయంలో అసలు కాంప్రమైజ్ క్వశ్చన్ లేదు. అది నాకు చాలా ఇన్స్పైరింగ్ ఈ సినిమా. It's wonderful experience. అంటే ఆల్మోస్ట్ 115 to 120 days ఏ రోజు కూడా ఇవాళ ఎన్ని గంటలకు పంపుతున్నావు, ఇవాళ నాకు పని ఉంది, నాకు డిన్నర్ ఉంది, లేకపోతే ఏదో మీటింగ్ ఉంది, లేదా నెక్స్ట్ సినిమా ఏదో, అస్సలు ప్యాకప్ అయిన తర్వాత కూర్చోవాలంటే మీరు అర్థం చేసుకోండి. ఒక్క రోజు కూడా చిరాకు పడ్డం కానీ, ఒక్క రోజు కూడా చిన్న అంటే ఒక ఫైట్ సీక్వెన్స్లో మోకాళ్ళ మీద కూర్చోవాలి, పొద్దున వస్తే సాయంత్రం వరకు మోకాళ్ళ మీద కూర్చోవాలి. మనం మామూలుగా మేమేదో తిన్న తర్వాత ఏదో వజ్రాసనం వేద్దాం అదే వేద్దాం ట్రై చేస్తేనే బాడీ ఇంకో రకంగా ఉంటుంది.
అవును.
డైలీ నీస్ మీద గంటలు గంటలు అలా వారం రోజులు.
Oh my God.
అంటే కాసేపు కూర్చుని మేము ఫస్ట్ డే నేను డైలాగ్ చెప్పుకునేటప్పుడు రా మీరు లేవు సార్ అలాగే రెడీ రెడీ అన్నాను. తర్వాత వెళ్ళినప్పుడు వాళ్ళ అసిస్టెంట్ ఇలా చేపట్టుకుని పైకి లేపుతున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది ఇవి ఎంత పెయిన్ ఉన్నాయని. ఏ ఒక్కరోజు కూడా ఇంకా కూర్చున్న తర్వాత షార్ట్స్ ఎన్ని ఉన్నాయి, మళ్ళీ కూర్చోవాలా ఇవాళ, ఇలా ఎప్పుడు అడగలేదు. సో పని రాక్షసుడు అనే కంటే కూడా his hard work is inspiring first of all.
Yeah, obvious.
రెండు రకాల హార్డ్ వర్క్స్ ఉంటాయి.
That is a positive word I think.
ఎవరైనా కష్టపడితే భలే కష్టపడుతున్నా సూపర్ అబ్బాయి నువ్వు కష్టపడ అంటాం.
అవును.
ఇంకో రకమైన హార్డ్ వర్క్ ఏంటంటే ఏంటి ఇంత కష్టపడవా అని అనిపిస్తుంటుంది. ఆ హార్డ్ వర్కింగ్ అనేది డెఫినెట్గా ఇన్స్పైరింగ్. ఆయన ఉన్నాడని పొగడడం కాదు, ఆయన లేకపోయినా కూడా ఇదే చెప్తాను.